Hi friends, welcome to our channel Celebrities Hub. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే మనం eighties, nineties, twenties movies అయితే చాలా చూసాం. కానీ నైంటీస్లో ట్వంటీస్లో మూవీస్ అయితే చాలామంది హీరోయిన్లు కొన్ని మూవీస్ అయితే తీశారు. కానీ వాళ్ళైతే ఇప్పుడు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో ఎవ్వరికి తెలియదు. వాళ్ళ ఇండస్ట్రీకి అయితే దూరంగా అయితే ఉంటున్నారు. వాళ్ళలో కొంతమంది ఇప్పుడైతే చాలా వరకు చేంజ్ అయితే వచ్చింది, కొంతమంది సేమ్ అలాగే ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే ఈరోజు మీకోసం షేర్ చేశాను. Watch and enjoy.
చూశారు కదా ఈరోజు వీడియోలో మన ఓల్డ్ ట్వంటీస్ నైంటీస్ హీరోయిన్స్ అయితే ఎలా ఉన్నారో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అండ్ సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీ అభిప్రాయాన్ని, మీకు ఎలాంటి వీడియోస్ ఇంకేం కావాలో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.